Australia cricketer David Warner గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. నిజానికి క్రికెటర్కి తెలుగు ప్రేక్షకులకు లింక్ ఏమిటి అనే అనుమానం మీకు కలగొచ్చు. ఆయన క్రికెటర్ అయినా సరే ఎక్కువగా తెలుగు సినిమాలకు సంబంధించిన పాటలకు, డైలాగ్స్కి సంబంధించిన వీడియోలు చేస్తూ బాగా పాపులర్ అయ్యాడు. ఒకానొక సందర్భంలో అల్లు అర్జున్ చేస్తున్న అన్ని సినిమాల పాటలు, డైలాగ్స్తో వీడియోలు చేస్తూ ఆయన అభిమానులకు దగ్గరయ్యాడు. ఇక ఇప్పుడు ఆయన ఏకంగా టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చినట్లుగా తాజాగా ఒక లీక్ బయటకు వచ్చింది. అసలు విషయం ఏంటంటే జీవి ప్రకాష్ కుమార్ హీరోగా, ఆయనే నిర్మాతగా వ్యవహరిస్తూ చేసిన కింగ్ స్టోన్ అనే సినిమా ఈ వారం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో ఈ సినిమాకి సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు మేకర్స్. ఈ ఈవెంట్కి ముఖ్య అతిథులుగా రాబిన్హుడ్ హీరో నితిన్తో పాటు ఆ సినిమా దర్శకుడు వెంకీ కుడుముల హాజరయ్యారు. అలాగే మైత్రి మూవీ మేకర్స్ నిర్మాత రవిశంకర్ కూడా హాజరయ్యారు. రవిశంకర్ని రాబిన్హుడ్ సినిమా గురించి ఏదైనా లీక్ ఇవ్వమని అంటే ఇబ్బంది పడుతూనే ఈ సినిమాలో డేవిడ్ వార్నర్ నటిస్తున్న విషయాన్ని బయటపెట్టాడు. ఈ సినిమాలో ఒక చిన్న అతిథి పాత్రలో ఆయన కనిపించబోతున్నాడని వెల్లడించారు.